హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని దేవుడిని ఎప్పుడూ కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ చేసేటప్పుడు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు.
ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే అన్ని పర్వదినాలేనండి. ఇంకా ఏకాదశి, ద్వాదశి, పున్నమి అని చెప్పి ఇంకా అన్నీ ఉంటాయి కదండి. పున్నం వరకు కంప్లీట్గా అయితే ఇంకా ప్రతిరోజు ఏదో ఒక పూజ స్పెషల్ అనేది ఉంటుంది. ఇంకా ఈ ఏకాదశి ద్వాదశిని అయితే నేను ఇంక ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఏకాదశి రోజు ఫుల్గా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పంతులు గారికి దానాలు అయితే ఇచ్చేసానండి. దానాలు ఇచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం తులసి పూజకైతే నేను అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రం తులసి పూజ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా వర్షం అయితే బాగా దిగిందండి, పడుతుందేమో అనుకున్నాము కానీ వర్షం అయితే పడలేదు. చాలా హ్యాపీగా నీట్గా అయితే నేను తులసి పూజ చేశానని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను దీపాలన్నీ పెట్టుకొని ఇంకా తులసి అష్టోత్తరం అయితే చదువుకొని తులసి పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తులసి పూజ అయిన తర్వాత ముత్తైదువులను అయితే పిలిచి ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసుకున్నానండి. ఇంకా ఇచ్చిన తర్వాత ఇది కార్తీక మాసంలో మనం త్రినాథ స్వాముల వారి వ్రతం అయితే చేసుకుంటాం కనుక ఆదివారం కనుక ఇంకా నేను మూడు మేళాలు ఎప్పుడు ఒకేసారి అయితే సమర్పించుకుంటానండి స్వామివారికి.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శ్రీ.
ఇంకా మూడు మేళాలు కూడా ఈరోజు అయితే నేను సమర్పించుకొని ఇంకా ఇంట్లో అయితే త్రినాథ స్వాముల వారి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశులు అయితే ఈ విధంగా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Bye bye.